రాష్ట్రంలో జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ సభ్యుల విజయం సాధించడంపై ప్రధాని నరేంద్ర మోదీ సంతోషం వ్యక్తం చేశారు. రాష్ట్రంలో బీజేపీకి అద్వితీయమైన మద్దతు ఇచ్చిన ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు. కొత్తగా ఎన్నికైన అభ్యర్థులకు ఎక్స్ వేదికగా అభినందనలు తెలియజేశారు. ప్రజల మధ్య చాలా శ్రద్ధగా పనిచేస్తున్న పార్టీ కార్యకర్తలను చూసి గర్వపడుతున్నానని పేర్కొన్నారు. భాజపా అభ్యర్థుల విజయంతో రాష్ట్రంలోని పలు జిల్లాల్లో పార్టీ శ్రేణులు సంబరాలు నిర్వహించారు. బాణాసంచా కాల్చి మిఠాయిలు పంచిపెట్టారు. ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో సీఎం రేవంత్ రెడ్డి తనపై చేసిన ఆరోపణలకు ప్రజలే సరైన సమాధానమిచ్చారని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. ముఖ్యమంత్రి విమర్శలకి సంజాయిషీ ఇవ్వాల్సిన అవసరం లేదని స్పష్టం చేశారు. ప్రజా తీర్పు కాంగ్రెస్ పాలనకు చెంపపెట్టు లాంటిదని విమర్శించారు. అసెంబ్లీ ఎన్నికల ముందు ఇచ్చిన హామీలన్నీ కాంగ్రెస్ పార్టీ వెంటనే అమలు చేయాలని కిషన్ రెడ్డి డిమాండ్ చేశారు.
కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ పాలనకు గత పార్లమెంట్ ఎన్నికల్లోనే ప్రజలు కర్రు కాచి వాత పెట్టారు. ఈ ఎన్నికల్లో మరి పూర్తిగా మరి తమ అభిప్రాయాన్ని స్పష్టం చేశారు. కాబట్టి ముఖ్యమంత్రి గారు మాట్లాడేటువంటి విషయాల మీద నేను స్పందించదలుచుకోలేదు. ప్రభుత్వపరమైన అంశాలు కావచ్చు, విధానపరమైనటువంటి అంశాల మీదనే తప్పకుండా మాట్లాడతాను. నా గురించి ఈ ఎన్నికల ప్రచారంలో ఇష్టారాజ్యంగా ముఖ్యమంత్రి గారు మాట్లాడిన తర్వాత తెలంగాణ ప్రజలు ఎన్నికల్లో ఇచ్చినటువంటి తీర్పు ఏదైతున్నదో ఆ తీర్పే కాంగ్రెస్ పార్టీకి, పాలక పార్టీకి చెంపచెల్లుమనిపించింది. సరైనటువంటి జవాబు తెలంగాణ ప్రజలే చెప్పారు.